కొత్త సంవత్సరం మొదలయ్యి కాగానే హిట్లో ఫ్లాప్లో అంటూ భారీ సినిమాల కోసం ఆడియన్స్ ఎంతగా ఎదురు చూస్తారో ఇయర్ ఎండింగ్ లో కూడా అదే సందడి రిపీట్ అవుతుంది. మనకు ఇంకో మూడు నెలలు మిగిలున్నాయి. రిలీజ్ కు మేం రెడీ అంటూ ఆల్రెడీ డిక్లేర్ చేసిన సినిమాల నంబరు పెద్దదే. వాటిలో బిగ్ నంబర్ శాసిస్తోన్న మూవీస్ ఏంటి చూసేద్దాం, వచ్చేయండి.
పుష్ప సినిమా డిసెంబర్ ఆరున రావడం పక్కా, కావాలంటే రాసి పెట్టుకోండి అంటూ రిపీటెడ్ గా చెప్తూనే ఉన్నారు మేకర్స్. అల్లు అర్జున్, రష్మిక జంటగా ఫస్ట్ పార్ట్ తో మ్యాజిక్ చేశారు సుకుమార్. సెకండ్ పార్ట్ లో ఎలా మెస్మరైజ్ చేస్తారో చూడ్డానికి పాన్ ఇండియా జనం వెయిటింగ్. అదే డిసెంబర్ లో రిలీజ్ కు రెడీ అవుతోంది గేమ్ చేంజర్. జరగండి జరగండి అంటూ దూసుకురావడానికి రెడీ అవుతోంది గేమ్ చేంజర్. ఆల్రెడీ ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచేశారు మేకర్స్. క్రిస్మస్ కానుకగా సినిమాను విడుదల చేయడానికి సిద్ధమవుతున్నారు. ట్రిపుల్ ఆర్ తరువాత చెర్రీ, ఆచార్యలో తళుక్కున మెరిసిన ఈ సినిమా కోసం మెగా పవర్ స్టార్ ఫ్యాన్స్ ఇష్టంగా ఎదురుచూస్తున్నారు. డిసెంబర్లోనే కనుల విందుగా సిద్ధమవుతున్నాడు కన్నప్ప. విష్ణు మంచు ప్రధాన పాత్రలో రూపొందుతోన్న సినిమా కన్నప్ప భారీ మల్టీస్టారర్ గా ఇప్పటికే క్రేజ్ తెచ్చుకుంది. భక్తి చిత్రాలకు జనం ఆదరణ బాగా కనిపిస్తున్న ఈ సమయంలో కన్నప్ప రిజల్ట్ ఎలా ఉంటుందోననే ఆసక్తి మొదలైంది. చాన్నాళ్లుగా హిట్ కోసం వెయిట్ చేస్తోంది విష్ణు మాత్రమే కాదు, గోపీచంద్ కూడా. ఆయన నటించిన విశ్వం సినిమా దసరా బరిలో నిలుస్తోంది. గోపీచంద్ హీరోగా శ్రీను వైట్ల దర్శకత్వంలో తెరకెక్కుతోంది విశ్వం. చిత్రాలయం Venu Donepudi, People's Media Factory Vishwaprasad నిర్మిస్తున్నారు. అక్టోబర్ పదకొండున విడుదల కానుంది ఈ సినిమా. విశ్వం సినిమాకు ఒక్కరోజు ముందు అంటే అక్టోబర్ పదిన ప్రేక్షకులను పలకరించడానికి సిద్ధమవుతున్నారు సూపర్ స్టార్ రజనీకాంత్. వేటయాన్ సినిమా కోసం రజనీ మాత్రమే కాదు, అమితాబ్, రానా కూడా వెయిటింగ్. రజనీ కెరియర్లో వైవిధ్యమైన సినిమాగా ప్రచారం అవుతోంది వేటయాన్. సూపర్ స్టార్ తో పోటీ వద్దని వెనక్కి తగ్గిన సూర్య కంగువ నవంబర్లో ప్రేక్షకులను పలకరించడానికి రెడీ అవుతోంది. చివరి మూడు నెలల్లో ఈ సినిమాలు ఎన్ని కోట్ల కలెక్షన్స్ కురిపిస్తాయోననే ఆసక్తి ట్రేడ్ వర్గాల్లోనూ మెండుగా కనిపిస్తోంది.